కృష్ణా జిల్లాల విషయంలో పాలమూరు గురించి తీసి మాట్లాడితే పోతిరెడ్డిపాడు గురించి తీసి మాట్లాడాల్సి వస్తుందని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ నేతలు వాళ్ళు అంటున్నారు. ఏం చెప్తారు మీరు?
<laughs> అసలు వాళ్ళు ఏం చేస్తుండ్రో ఏమంటారు చూడు, అక్కడ గురువు ఇక్కడ శిష్యుడు మోపై ఉండు.
ఉమ్.
ఎక్కడ ఎవరు ఏది తీసుకపోయినా కూడా ఎక్కడ సప్పుడు లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ పనులు పూర్తయిపోయినాయి, సంక్షేమంగా ఉన్నారు, నీళ్ళు ఇచ్చిండ్రు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి దానికి ఇప్పుడు ఈ రెండేళ్ళు ప్రభుత్వం వచ్చి నుంచి ఒక్క తట్టెడు ఒక పార కనీసం వేసిండ్రా, మట్టి వేసిండ్రా?
ఉమ్.
ఎందుకు ఆగిపోయినాయి? ఎందుకు పని చేయలే? ఎందుకు పని చేస్తలేరు? ఎందుకు ముట్టుకుంటలేరు? వాళ్ళు తీసుకుంటా అంటే ఎందుకు వేస్తలేరు అడ్డు? చంద్రబాబు నాయుడు తీసుకపోతా అంటే చంద్రబాబు నాయుడికి ఎందుకు అడ్డు కట్టేస్తలేరు? ఎందుకు మాట్లాడతలేరు? ఆ పనులు ఎందుకు సక్రమంగా చేస్తలేవు? పోనీ ఏది ఎక్కడిదక్కడ వేయాలి, ఇదంతా తీసుకుపోయి అక్కడ పెట్టాలి, పైసలేమో ఢిల్లీలో పెట్టాలి, మూటలు పెట్టాలి, ఇక్కడ ఉన్న మొత్తం వసూలు అంతా తీసుకుపోవాలి. సంక్ష
ఆయన ఢిల్లీకి వెళ్ళడానికి కూడా వివరణ ఇచ్చుకున్నట్టున్నారు కదా. కేవలం కేంద్రం వాళ్ళతో మాట్లాడి రాష్ట్రానికి సంబంధించినటువంటి పనులే మేము చేయించుకోవడానికి ఢిల్లీ వెళ్తున్నానే తప్ప దేనికోసం కాదు అని చెప్పేసి అని వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం ఏముందంటారు?
<laughs> వివరణ ఇచ్చుకోవాలి కాబట్టి ఇప్పుడు అందరు ప్రజలందరూ కూడా అనుకుంటారు, ఒక బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అంటలేదు, ప్రతిపక్షంగా అంటలేదు, ప్రజలందరూ కూడా అనుకుంటుండ్రు రేవంత్ రెడ్డి ఎక్కడ ఉన్నాడంటే ఢిల్లీలో తెలంగాణలో తెలియని అయోమయ పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఢిల్లీలో ఉంటాడో ఎప్పుడు ఉంటాడో తెలుస్తలేదు. ఓ ఫ్లైట్ సొంతంగా కొనుక్కొని వేసుకుంటుంది న్యాయం ఉంటుంది. మొత్తం పైసలు తీసుకుపోవాలి, సంక్షేమం లేదు, ఎక్కడిదక్కడ ఎక్కడిదక్కడ మొత్తం ఎక్కడేసిన గొంగడ అట్లనే ఉన్నా తీసుకుపోవాలి, మూట అక్కడ చెప్పాలి, ఉన్న నీళ్ళు ఆంధ్రాకప్ప చెప్పాలి, ఎక్కడిదక్కడ వేసిండ్రు కాబట్టి ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ అనేది పోరాటాలకు సిద్ధమవుతున్నది హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. అంటే మరొక విషయం, అంటే మరొక వాదన తెర మీదకి ఏం తీసుకొచ్చారంటే, రేపు వచ్చే శీతాకాల సమావేశాలకి రండి, ఇలాగ సభలు లేకపోతే బహిరంగ సభలకి వీటికి కాదు అటెండ్ అవ్వాల్సింది, ముందు శీతాకాల సభ సమావేశాలకి అటెండ్ అయితే దాని మీద సుదీర్ఘ పూర్తి సుదీర్ఘ స్థాయిలో మేము చర్చిస్తాము, మీ పరువుకి ఎలాంటి భంగం మేము కలిగించము, ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే మాది బాధ్యత అని చెప్పేసి అని.
<laughs>
ఇంకో ఇంకొక మాట ఏంటంటే, కృష్ణా జలాలకు సంబంధించి అసలు గతంలో సంతకాలు చేసింది మీరే, మీ ప్రభుత్వమే కదా అని చెప్పేసి అని అంటున్నారు.
ఇవన్నీ చాతగాని మాటలు, రేవంత్ రెడ్డి తప్పించుకునే మాటలు ఇవన్నీ. అసెంబ్లీకి రా, అసెంబ్లీకి రా, అసెంబ్లీ ఉన్న కేటీఆర్ గారిని హరీష్ రావునే తట్టుకుంటలేవు అంట అంటే సస్పెండ్ చేస్తావు, బయటకు వెళ్ళగొడతావు, ఇంకా కేసీఆర్ గారు నీకెందుకు? ఇప్పుడు వాళ్ళని తట్టుకున్నప్పుడు కదా సార్ రావన్నా లేదని ఆలోచిస్తుండ్రు. ఇప్పుడు నీకు ఒకటి అడుగుతావు, ఎక్కడనైనా మీరు నన్ను ప్రశ్న అడిగినరు, నేను సమాధానం చెప్పకుంటే కదా ఇంకెవరన్నా పక్క వాళ్ళని అడిగేది, లేకపోతే ఇంకా ఎదురు చూసేది. నీకు వాళ్ళనే తట్టుకుంటలేవు కదా, వాళ్ళిద్దరిని తట్టుకోకనే ఎక్కడ భయపడి వాళ్ళు ఒక నాలుగు ప్రశ్నలు లేగానే కథం, మైక్ కట్ చేసుడు, లేకపోతే సస్పెండ్, బయటకు వెళ్ళగొట్టుడు, అదే అవుతుంది. ఇంకా కేసీఆర్ గారు వచ్చి ఏం చేస్తారు? మా వాళ్ళని ఫస్ట్ తట్టుకో, కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని తట్టుకో, అప్పుడు కేసీఆర్ గారు రావాలన్నా వద్దా ఆలోచిస్తారు. ఇప్పుడు వస్తలేడు, బయటకు వస్తలేడు, బయటకు వస్తలేడు అని మొత్తుకున్నావు, వచ్చిండు కదా ఇప్పుడు, ఇప్పుడు వణుకుతుండ్రు ఇక కొడుకులు ఒక్కొక్కరు వచ్చిండు కదా ఇప్పుడు, ఇప్పుడు చూడండి ఇక మా దాడి ఎట్లుంటుందో.
ఇంకా అంటే పా పార్టీ కేడర్లో మొత్తం జోష్ వచ్చిందంటారు అయితే.
ఫుల్ దూరం కాదు, తట్టుకోమని కాంగ్రెస్ తట్టుకోరు ఇప్పుడు. ఎందుకంటే మేము మేము కావాలని ఏం చేస్తలేము, టూ టూ ఇయర్స్ టైం ఇచ్చినాం, అలా ఎక్కడ ఏ పని చేయలేదు కాబట్టి ప్రతిదీ పోరాటాలు చేసి వాళ్ళు ఏమేమి ఇచ్చిండ్రు, ఏం హామీలు ఇచ్చిండ్రు, ఏం ఏం చేస్తామని చెప్పిండ్రు, అన్నీ కూడా వాళ్ళకు ఎదురు పోయి పోరాటాలు చేసి ప్రజలకు అన్నీ ఇప్పించుడే ముందటుండి అంతే.
రైట్. సో నేను మళ్ళీ ఈ పాలమూరి గురించే తీసుకొస్తున్నాను. నిన్న కేసీఆర్ గారి ప్రెస్ మీట్లో పాలమూరు రంగారెడ్డి జిల్లాల నీటి ప్రాజెక్టుల విషయంలో అన్యాయం జరుగుతుంది అన్నారు. కాంగ్రెస్ ఏమో దీనికి సంబంధించి పూర్తి బాధ్యత బీఆర్ఎస్దే. దీనికి మీ సమాధానం ఏంటి?
అయ్యో అంతే. నేను ఏమంటున్నా, ఇంతకుముందు కూడా చెప్పినా కదా, శాతగాని పనులు అవన్నీ. ఇప్పుడు అసలు బీఆర్ఎస్ మొదటి నుంచి పార్టీ పెట్టిందే నీళ్ళ కోసం, మెయిన్ మెయిన్ పాత్ర నీళ్ళ కోసం. తెల అంతే, ఫస్ట్ అందులో నీళ్ళే, నీళ్లు నిధులు నియామకాలు, ఫస్ట్ నీళ్లు.
నీళ్లు, నిధులు, నియామకాలు
ఆ నీళ్ళకి ఏం చేసిండ్రు ఎక్కడెక్కడ అనేది ఈ ఇప్పటికి కూడా కేసీఆర్ గారికి ప్రతి ఊరికి పోతే అందులో ఐదుగురిని పది పది మందిని పేరు పెట్టి పిలుస్తారు. అంటే ఏ ఊరికి ఏ నియోజకవర్గంలో ఎంత ఎంత మెట్టు భూమి ఉన్నది, ఎంత పొలం ఉన్నది, ఎంత పునాస ఉన్నది, ఎంత ఉన్నది అని అవగాహన ఉన్నది, ఏ జిల్లాకి ఎన్ని నీరు రావాలని ఉన్నది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ సర్వేలు చేసి ఎవరు ఎక్కడెక్కడెక్కడో తిరిగి ఏమిందో చేసి ఫస్ట్ కాళేశ్వరం అనేది కట్టిండ్రు. దీనికి నైంటీ నైన్ పర్సెంట్. మరి ఇప్పుడు సంతకం పెట్టొచ్చిన వచ్చిన వాళ్ళు అయితే, వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు అయితే పనులు ఎందుకు చేస్తారు? నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ పనులు అయిపోయినాయి, మీకు కూడా తెలుసు, అందరికీ తెలుసు అది. మరి అది అయిపోయిన తర్వాత నువ్వు ఒకటే పెట్టుకొని నువ్వు మీరే సంతకం పెట్టొచ్చారు, మీరే సంతకం పెట్టొచ్చిండ్రు, ఏం మాట్లాడుతుండ్రు? ఏమన్నా అవగాహన ఉండి మాట్లాడుతుర్రా, అవగాహన లేక మాట్లాడుతుర్రా? సాధన అయితే ఉన్న పనులను సక్రమంగా చేయి. ఇప్పుడు మీరు వచ్చి నుంచి ఒక్క పారేసి ఒక ప్రాజెక్టు మొదలు పెట్టిర్రా, ఒక్కదానికి శిలాఫలకం వేసిండ్రా, కనీసం ఇది చేస్తున్నామని ప్రజలకు ఏమన్నా భరోసా ఇస్తుండ్రా? ఏది లేదు. ఏమంటే ఇది ఒక్కటని కాదు, ప్రతిదీ కే కేసీఆర్ గారి మీద వేసుడే, బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడున్న ప్రభుత్వం మీద వేసుడే. ఇప్పటి వరకు ఒక్క సాక్ష్యం దొరకబట్టలే. ప్రతిది ఇప్పుడు వచ్చిన ఏంది, ఏదన్నా కొంచెం లంగ పని బయటపడ్డది అనుకో, దానికి అనుకూలంగా ఈ నాయకులు అది మళ్ళీ ఏదో ముందటేస్తారు, ఏదో కార్ రేసింగ్ అని, లేకపోతే ఏదో ఫోన్ ట్యాపింగ్ అని, లేకపోతే మీరే సంతకం పెట్టి ఏదో ఒకటి మళ్ళీ ముందటేస్తారు, ఏదో అంతా.
పాయింట్కి వచ్చారు. ఫార్ములా ఈరాస్ అని, సారీ ఈరేస్ అని, దాని తర్వాత ఫోన్ ట్యాపింగ్ అని, కాళేశ్వరం ప్రాజెక్ట్ అని, ఇలాంటి కేసులన్నీ కూడా తెర మీదకి తీసుకొచ్చిన వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారో ఇంకా అంటే అర్థం కావట్లేదు. దానికి మీరేమైనా సమాధానం చెప్తారా?
ఎందుకు సమాధానం లేదు? అందులో సాక్ష్యం లేదు, అందులో ఏమీ లేదు, అందులో లొటపీస్ కేసులే, అన్ని లొటపీస్ కేసులే, అందులో ఏం లేదు, ఏం లేదు, ఎంత భర్తు లేదు. కాకపోతే ఏంది, నేను ఇప్పుడు నేను అంటున్నా ఏంటంటే వాళ్ళు ఇచ్చిన హామీలు గ్యారంటీలు మేము గుర్తు చేసి కరెక్ట్గా పోరాడి ఇక నాది మొత్తం గ్రాఫ్ మొత్తం తగ్గిపోయింది, ఇక నేను పిచ్చోని నన్ను అన్ని ప్రజలు అనుకుంటాను అన్నప్పుడల్లా
ప్రజలెవరు అడగట్లేదు, ప్రజలెవరు అడగట్లేదు హామీలు గ్యారంటీల గురించి. అందుకే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్లో ఏడు వేల ఒక్క వంద సర్పంచ్ సర్పంచ్లు కానివ్వండి, లేకపోతే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ గెలవడం కాని కానివ్వండి, ప్రజలు అంటే మా మీద మొగ్గు చూపుతున్నారే కదా అని చెప్తున్నారు వాళ్ళు.
సర్పంచ్ల ఎలక్షన్లు అనేది ఎంత బాగా వచ్చినాయంటే బీఆర్ఎస్ చాలా వరకు వచ్చినాయి,
ఎన్నొచ్చాయి బీఆర్ఎస్కి?
థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చినాయి, థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చినాయి. ఆ వచ్చిన దాంట్లో కూడా పోయినాయి కూడా ఎట్లున్నాయంటే తక్కువ మెజారిటీతోని, అంటే ఇట్లా యాభై ఓట్లు యాభై ఓట్ల లోపే ఇక రెండు ఓట్లు, మూడు ఓట్లు, ఐదు ఓట్లు, పది ఓట్లతో ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ ఏం జరిగిందంటే ఎవరన్నా మీరు చెప్పండి, ప్రభుత్వం ఉన్న దగ్గర పోటీ ఉంటుంది కదా క్యాండిడేట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక విలేజ్లో సర్పంచ్గా నిలబడాలంటే ఎవరికి పోటీ ఉంటుంది ఎక్కువ? క్యాండిడేట్లు నిలబడాలంటే ఎవరికి పోటీ ఉంటుంది? ప్రభుత్వం ఉన్న వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం ఏది ఉంది? కాంగ్రెస్ ఉంది.
కాంగ్రెస్ ఉంది.
కాంగ్రెస్ వాళ్ళు మేముంటాం మేముంటాం అని పోటీ పడాలి. కానీ ప్రతి ఊర్లో బీఆర్ఎస్ వాళ్ళు పోటీ పడ్డారు.
హ్మ్.
ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు ఒక్కొక్క ఊర్లే బీఆర్ఎస్ క్యాండిడేట్లే, కాంగ్రెస్ ఒకటే క్యాండిడేట్.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది? ఓటింగ్ బీఆర్ఎస్ ఓటింగ్ ముగ్గురు ఇద్దరు షేర్ చేసుకుంటే కాంగ్రెస్ ఆ ఓడిపోయినాయి కూడా అట్లా ఓడిపోయినాయి.
హ్మ్.
ఆ వాటిని కూడా ఏదో నెత్తిలేసుకొని ఇండిపెండెంట్లను కూడా మా వాళ్ళని రాసుకొని ఇక మేమే గెలిచినామని మొత్తుకుంటే ఏం చేస్తారు? ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు గెలిచిండ్రో. ఇప్పుడు వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ కూడా గంట మోగించి బీఆర్ఎస్ కొట్టుకొస్తుంది.
రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ పార్టీకి ఈ సర్పంచ్ ఎలక్షన్స్లో ఎన్ని ఓట్స్, అంటే ఎంతమంది సర్పంచ్లు గెలిచారో చెప్పగలుగుతారా బీఆర్ఎస్ పార్టీ పేరు మీద?
ఎప్పుడు
రెండు వేల పంతొమ్మిదిలో
రెండు వేల పన్ పంతొమ్మిదిలో కానీ రెండు వేల రెండు వేల రెండు వందల రెండు వేల పంతొమ్మిదిలో ninety percent eighty five percent సర్పంచులు మా వాళ్ళు వచ్చారు.
అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎంత వచ్చింది ఏమైనా ఐడియా ఉందా?
చాలా తగ్గ నేను చెప్తున్నా కదా, మిగతా వాళ్ళకు బీజేపీ అయితే అసలు లేదు అప్పుడు, బీజేపీ అయితే జీరో అప్పుడు.
అదే రెండు వేల చేంజ్ ఎంతో, అదే రెండు వేల చేంజ్ ఎంతో వచ్చింది.
అంతే అంతే.
సో దీనికి సంబంధించి
ఇప్పుడు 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 ఎంత పర్సెంట్ నేను కూడా అదే అంటున్నా.
ఎగ్జాక్ట్లీ నేను అదే పాయింట్ తీస్తున్నా. సో అప్పటికిప్పటికి పో పోల్చుకుంటే అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాదాపు ఎనిమిది వేల పైచిలకు వచ్చినటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఇప్పుడు ఎందుకు కాంగ్రెస్ పార్టీ కనీసం ఏడు వేల ఒక్క వందకు మాత్రమే కైవసం చేసుకుంది
ఏంటి ఎవరు?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు?
నేను ఏమంటున్నా అందుకే ఇప్పుడు వాళ్ళ మీద నమ్మకం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం లేదు ఫస్ట్.
ఉమ్.
తర్వాత ఒక్కొక్క ఊర్లే బీఆర్ఎస్ క్యాండిడేట్లే ఇద్దరు ముగ్గురు ఉండడు ఒక ఒక కారణం.
ఉమ్.
తర్వాత ఇండిపెండెంట్లను కూడా వాళ్ళ దానిలో వేసుకున్నాడు మూడో కారణం.